ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేయడానికి ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాలంతా కలిసి వచ్చాం. ప్రధానమైన కారణం షెడ్యూల్ కులాల వర్గీకరణ సుప్రీంకోర్టులో ఆయా రాష్ట్రాలకు అధికారాలు ఇస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పని తీర్పు ఇచ్చిన దానికి మేము సుప్రీంకోర్టుకు ప్రధానంగా ధర్మాసనానికి కృతజ్ఞతలు అందజేస్తూ, దీనికంతటికీ ప్రధానమైన కారణం మందకృష్ణ గారు. మందకృష్ణ గారి ఆదేశాలతో గత 30 సంవత్సరాలుగా అనితర సాధ్యమైన పోరాటం నిర్వహించి ఈ రోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఆయన ద్వారా కిషన్ రెడ్డి గారు అయితేనే, నరేంద్ర మోడీ గారు అయితేనే, మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు గురించి చెప్పాలి. ఆయన అయితేనే, వెంకయ్య నాయుడు అయితేనే, వీళ్ళందరూ సహాయ సహకారాలు ఉండబట్టే కృష్ణమాదిగ గారి ఏ నిర్ణయం తీసుకున్నా జాతి ప్రయోజనాల దృష్ట్యా, జాతి ప్రయోజనాలు దాంట్లో ఇమిడి ఉంటాయి. ఆ జాతి ప్రయోజనాలు ఉంటేనే ఆయన ముందుకెళ్తారు, లేకపోతే వెళ్లే వ్యక్తి కాదు. ఆ విధంగానే ఆయన ఒక వ్యూహ రచన చేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన నరేంద్ర మోడీ గారిని, వెంకయ్యనాయుడు గారిని, అమిత్ షా గారిని, అదేవిధంగా కిషన్ రెడ్డి గారిని, మరి ప్రతి ఒక్కరికి తన వ్యూహంలో భాగం చేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ ఈ రోజు మందకృష్ణ గారు సాధించారు. ఆయనకి యావత్ జాతి జీవితాంతం రుణపడి ఉంటాము. కృష్ణమాదిగ గారి ఆదేశాలతో షెడ్యూల్ కులాల వర్గీకరణ అయిన తర్వాత 96 నుంచి 97 వరకు, మరి అదేవిధంగా 2000 నుంచి 2004 వరకు షెడ్యూల్ కులాల వర్గీకరణ ఆంధ్ర రాష్ట్రంలో అమల్లో ఉన్నప్పుడు నా 25,472 ఉద్యోగాలు వచ్చాయి. అప్పుడే ఈ టీచర్స్ కి అవి ఇవి ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయి. అంటే షెడ్యూల్ కులాల వర్గీకరణలో ఎంత బలం ఉందో మనం అర్థం చేసుకోవాలి. షెడ్యూల్ కులాల వర్గీకరణ ప్రధానమైన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన 15% రిజర్వేషన్ ని మీరు ఆయా కులాలకు దామాజా ప్రకారం రిజర్వేషన్ పంచండి అని ఆయన డిమాండ్ చేస్తూ వచ్చారు. ఏమిటి ఆ డిమాండ్ అంటే 15% రిజర్వేషన్ ఇచ్చింది దాన్ని ఎస్సీలు అంటే గాని మాల మాదిగలు మాత్రమే, అదేవిధంగా హరిజనులు అంటే మాల మాదిగలు అని అనుకుంటారు. అట్లా కాకోకుండా ఎస్సీలో ఉండే మరి 59 కులాలు ఉన్నాయి. 59 కులాల్లోన 15% రిజర్వేషన్ అంబేద్కర్ గారు ఇచ్చారు. ఈ 15% రిజర్వేషన్ ని మాదిగా దాని ఉప కులాలు 18 ఉన్నాయి, 7% ఇవ్వాలని, మాలా దాని ఉప కులాలు 25 కులాలు ఉన్నాయి, వాళ్ళకి 6% ఇవ్వాలని, రెల్లి దాని ఉప కులాలు 9 ఉన్నాయి, వాళ్ళకు 1% ఇవ్వాలని, ఆదిఆంధ్ర మాదిగా, ఆదిఆంధ్ర మాల, అదేవిధంగా మస్తు చమార్ కులాలకు సంబంధించిన 4 కులాలు ఉన్నాయి, వాళ్ళకు 1% ఇవ్వాలని, ఈ విధంగా 15% రిజర్వేషన్ ని మాకు ఇవ్వాలని చెప్పని మాత్రమే మందకృష్ణ గారు డిమాండ్ చేశారు. దాంట్లో ఆయన విజయం సాధించారు. మేము దీంట్లో ఒకరు ఓటమి ఒకరు గెలుపు అని మేము ఎప్పుడు అనుకోవడం లేదు. ఏదైతే అంబేద్కర్ గారు ఇచ్చిన 15% రిజర్వేషన్ ని అన్ని కులాలు సమానంగా పంచి సమానంగా తినే విధంగా చేయాలని చెప్పని మాత్రమే మేము డిమాండ్ చేస్తూ వచ్చాం. దాన్ని మందకృష్ణ గారు అమలు చేశారు. ఈ రోజు విజయం సాధించారు.
దీంట్లో భాగంగా మొట్టమొదటిగా మేము మందకృష్ణ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. అసలు షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన పునాది వేసిందే చంద్రబాబు నాయుడు గారు. రామచంద్రరాజు కమిషన్ వేస్తేనే ఆయన వెంటనే మరి రద్దు చేశారు. రద్దు చేస్తేనే మరి ఆయన ఆర్డినెన్స్ చేసి రాష్ట్రపతితో సంతకం పెట్టించుకొని వచ్చి 4 సంవత్సరాల 2 రోజులు ఆంధ్రప్రదేశ్ లోన షెడ్యూల్ కులాల వర్గీకరణ అమల్లో ఉండేటట్టు చేసిన వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు. అంటే అప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నాడు, ఇప్పుడు వర్గీకరణ అయినప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నాడు. మా అదృష్టం, మా టైం బాగుంది. ఎందుకంటే షెడ్యూల్ కులాల వర్గీకరణ తెలంగాణలో చేస్తామని ఆ ముఖ్యమంత్రి నిన్న పదే పదే చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చేసినాడు కాబట్టి ఇక్కడ కూడా వర్గీకరణ నిలబడదు, ఇక్కడ కూడా జరుగుతుంది. అన్ని రాష్ట్రాల్లో తమిళనాడు తప్ప, తమిళనాడులో 69% ఉంది, అది తప్ప అన్ని రాష్ట్రాల్లోన వర్గీకరణ అమల్లో ఉంది. దీంట్లోన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు బాగా సహకరించారు, భవిష్యత్తులో కూడా సహకరించాలి. పేరు పేరున ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వర్గీకరణ సాధనలో భాగస్వాములైనందుకు మీ అందరికీ సామాజిక నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గారి నాయకత్వం, అంబేద్కర్ గారికి.